హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చిన్ని సీరియల్లో అయితే చిన్ని అనుకున్నట్లుగానే వాళ్ళ అమ్మా నాన్నని ఇద్దరిని కూడా కలపడానికి తను చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఫలించి కావేరి అయితే బాలరాజుని అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. అంతకుముందు మరి అసలు కంప్లీట్ స్టోరీ ఏమైందో ఫస్ట్ తెలుసుకుందాం. సో నిన్న చందు అయితే ఫోన్ చేసి తన చెల్లికి ఆకలేస్తుంది అని చెప్పేసి ఉషా టీచర్కి చెప్పినప్పుడు ఉషా టీచర్ చక్కగా వంట చేసుకొని వచ్చి వాళ్ళందరికీ భోజనం పెడుతుంటుంది. అందరూ తినే సమయంలో చందు అయితే చిన్ని గురించి అడుగుతాడు కావేరిని. సో కావేరి అదే మేడం, చిన్ని ఎక్కడుంది, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. సో చిన్ని మాట వినగానే మన సరళకి కానివ్వండి, అలాగే ఆ పాపకు కూడా ఆ చిన్ని అనే పేరు ఎత్తగానే చాలా కోపం వచ్చేస్తుంది. సో తింటున్న వాళ్ళు అన్నాన్ని కూడా వదిలేసి ఎందుకు ఆ అమ్మాయి గురించి ఎత్తుతున్నావు అని చెప్పేసి చాలా కోప్పడతారు చందు మీద. సో వెంటనే సరే అని చెప్పేసి బాలరాజుని తిడుతూ వాళ్ళ నాన్న హంతకుడు, అట్లాంటి వాడికి పుట్టిన అమ్మాయే ఈ చిన్ని అని చెప్పేసి చాలా మాట్లాడుతుంటే పాపం కావేరి అటు తల్లి అని చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. సో అదంతా ఏం కాదు, మీరు ఫస్ట్ తినండి అని చెప్పేసి వాళ్ళకి తినమని చెప్పినప్పుడు వాళ్ళు తింటూ ఏడుస్తూ ఇంకా మధ్యలోనే చేతులు కడిగేసుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ వచ్చేసి కావేరి చిన్ని కోసం క్యారేజ్ అంతా సర్దుతూ ఉంటే చందు వచ్చి అడుగుతాడు, ఎందుకు మేడం మీరు క్యారేజ్ ఎవరి కోసం సర్దుతున్నారంటే చిన్ని కోసం అని చెప్పగానే సరళ ఆ మాట విని చందు వచ్చేసి అయ్యో చిన్ని దగ్గరికైతే నేను కూడా వస్తాను మేడం, చిన్నిని చూడాలని చెప్పి అంటాడనమాట. సో అనిన వెంటనే ఈ మాటలన్నీ సరళ వినేసి, ఏంట్రా నీకు ఇంకా బుద్ధి రాలేదా, ఆ చిన్ని కోసం వెళ్తాను అంటున్నావు, ఈ మేడంకి అంత ప్రేమ ఎక్కువైపోతే ఈమెను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పు, అంతేగాని ఇక్కడి నుంచి చిన్నిని చూడడానికి ఎవరు వెళ్ళకూడదని చెప్పేసి చాలా కోపంగా అంటూ కావేరి తయారు చేసిన ఆ బాక్స్ అంతటిని కూడా విసిరి కొట్టేస్తుంది అనమాట. అది అంతా కింద నేలపాలైపోతుంది ఫుడ్ అంతా. సో ఇంత కోపంగా ఉన్న సరళాన్ని చూసి కావేరి కూడా చాలా బాధగా భయంగా ఉంటుంది. ఏంటి వీళ్ళని ఎట్లా మార్చాలి, వీళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు ఇప్పుడు చిన్నీని అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటుంది. సో అన్నమంతా నేలపాలైపోతుంది. సో ఇంకా అందరూ పిల్లలు కూడా ఎందుకు రా నువ్వు ఊరికి ఆ చిన్ని పేరెత్తి అమ్మకి కోపం తెప్పిస్తున్నావు అని చెప్పేసి ఆ లోహిత కూడా అంటూ ఉంటుంది. సో కావేరి కూడా ఇంకా బాధపడుతూ తల్లి అని చెప్పుకోలేదు అలా అని చెప్పేసి ఏం చెప్పినా ఇప్పుడు వాళ్ళు వినే స్థితిలో లేరు కాబట్టి కామ్గా అయిపోతుంది. ఇంతలో మన చిన్ని వచ్చేసి వాళ్ళ నాన్న కోసం క్యారేజ్ అంతా సర్దుతూ ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళ నాన్నకి జైల్లో ఎటువంటి ఫుడ్ పెడుతున్నారో ఆ ఫుడ్ తింటాడా లేదా అని చెప్పేసి తనే ప్రిపేర్ చేసి ఒక క్యారేజ్ని తయారు చేసేసి పెడుతూ ఉంటే వాళ్ళ నాన్నమ్మ వచ్చి అడుగుతుంది, ఎక్కడికే ఎందుకు ఈ బాక్స్ అంతా సర్దుతున్నావు అని అనగానే తనైతే చెప్తుంది, మా నాన్న కోసం నేను సర్దుతున్నాను, మా నాన్నకి జైలుకి తీసుకోపోవాలి ఫుడ్ అంతా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సో వాళ్ళ నాన్నమ్మ వచ్చేసి వద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మీ అమ్మ తిడుతుంది మమ్మల్ని, నువ్వు బయటికి వెళ్తే సో నీకు చాలా ప్రమాదం అని చెప్పింది కాబట్టి నువ్వు బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ చెప్తూ ఉంటుంది. సో ఇంతలో చిన్ని ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు కదా. వెళ్ళి వాళ్ళ నానమ్మతో, నానమ్మ నాకేం కాదు, నేను ఎవరు కూతురునో తెలుసు కదా, బాలరాజు కావేరి కూతురు, నాకు ధైర్యం ఎక్కువ, నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి ఆ క్యారేజ్ పట్టుకొని వెళ్తూ ఉన్న టైంకి కావేరి అక్కడికి వచ్చేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు చిన్ని అనగానే మా నాన్న దగ్గరికి వెళ్తున్నాను అమ్మా అని చెప్పేసి చెప్తుంది. నేను వెళ్ళొద్దని చెప్పాను కదా నేను బయటకి ఎక్కడికంటే, లేదమ్మా నాన్నకి ఖచ్చితంగా ఫుడ్ పెట్టాలి, నాన్న అక్కడ తింటున్నాడో లేదో అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సో సరే అయితే నువ్వైనా నన్ను తీసుకోపోమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మకి చెప్తుంది. వాళ్ళ అమ్మ ఇంకా ఓకే అని చిన్నిని తీసుకొని బాలరాజు దగ్గరికి వీళ్ళిద్దరూ వెళ్తారు. సో ఇంకా వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు కదా. సో బాలరాజుని అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది కావేరి. సో కావేరికి అంతా గుర్తొస్తూ ఉంది, బాలరాజు చేసిన మంచి పనులన్నీ గుర్తొచ్చి చెడుని పక్కన పెట్టేసి తను చేసిన చెడుని మర్చిపోయి తను చేసిన మంచిని గుర్తుపెట్టుకొని అలాగే చూస్తూ ఉంటుంది. సో గుర్తు తెచ్చుకుంటుంది. సరే క్యారేజ్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ అయితే ఈ మేడం అదే కావేరిని చూడగానే, ఏంటి మేడం మళ్ళీ వచ్చారంటే చిన్ని వాళ్ళ నాన్న కోసం ఫుడ్ తీసుకొని వచ్చింది అని చెప్పేసి చెప్తుంది. సో ఆయన కొంచెం మంచి ఆయన కాబట్టి ఆయన ఓకే అని చెప్పేసి త్వరగా పెట్టండి, మళ్ళీ మా హెడ్ సార్ వచ్చేస్తారు అని చెప్పేసి చెప్తారనమాట. సో సరే ఫుడ్ కోసము కూర్చొని వెయిట్ చేస్తుంటారు. బాలరాజు వచ్చేంత వరకు వెయిట్ చేస్తుంటే బాలరాజు వాళ్ళ కావేరిని అలాగే చిన్నిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి అడుగుతాడు, కావేరి నువ్వు నన్ను ఫస్ట్ నమ్మావా లేదా అని చెప్పేసి ఫస్ట్ అడుగుతాడు. కావేరి అలా చూస్తూ తనని నేను నమ్మాను, నువ్వేం చేయలేదని నాకు తెలుసు అని చెప్పేసిన వెంటనే నిజంగా బాలరాజుకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అప్పటి వరకు ఆలోచిస్తుంటాడు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా కావేరి ఒక్కటి నన్ను నమ్మితే చాలని అనుకుంటూ ఉంటాడు. సో కావేరి కూడా నమ్మేసరికి నిజంగా తన హ్యాపీకి ఆ హద్దులే లేవని చెప్పాలి. సో కానిస్టేబుల్ మంచోడు అనుకున్న దానికి ఆయనకు కూడా ఎవరో ఫోన్ చేసి ఒక మంచి ఆఫర్ ఇచ్చారో ఏంటో తెలియదు కానీ ఫోన్లో మనకు చూపించలేదు. ఆయన వచ్చేసి నీకు రేపే నిన్ను కోర్టుకు తీసుకుని వెళ్తే నీకు 14 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని వార్తనైతే చెప్పాడు. సో దాన్ని విన్న వెంటనే వీళ్ళంతా చాలా స్టన్ అయిపోయి అసలు ఏం జరగబోతుంది, ఇప్పుడు ఎలా కాపాడుకోవాలని చెప్పేసి చిన్ని, కావేరి, బాలరాజు వీళ్ళ ముగ్గురికి ఏమీ అర్థం కావట్లేదు. మరి మండే దాకా దీన్ని ఇట్లాగే కొనసాగిస్తారు. మండే నుంచి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.